అందరికీ నమస్కారం. Aakasham T V evening news top ten news bulletin కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో రాకపోకలు బంద్. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు అయిన బూర్గంపాడు మండల కేంద్రంలోని ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర సరిహద్దులోని కొల్లు చెరువు వద్ద రోడ్డుపైకి ఎక్కి ప్రవహిస్తున్న గోదారమ్మ. దీంతో కుక్కునూరు, రాజమండ్రి వెళ్లే ప్రయాణికులకు అంతరాయం ఏర్పడింది. ప్రజలు గమనించి పోలీసులకు సహకారం అందించాలని స్థానిక ఎస్ఐ రాజేష్ కోరుతున్నారు. శ్రీశైలం డ్యాంకు భారీ వరద. శ్రీశైలం జలాశయంలోకి భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి మూడు పాయింట్ ఐదు ఐదు లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. దీంతో దిగువన ఉన్న నాగార్జున సాగర్కు అరవై రెండు వేల రెండు వందల అరవై రెండు క్యూసెక్ల నీటిని అధికారులు వదులుతున్నారు. నీతి ఆయోగ్ సమావేశం నుంచి మమతా వాకౌట్. ఢిల్లీలో జరుగుతున్న నీతి ఆయోగ్ సమావేశం నుంచి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వాకౌట్ చేశారు. తనను మాట్లాడనివ్వకుండా పదే పదే మైక్ మ్యూట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాట్లాడేందుకు తనకు ఐదు నిమిషాలకు మించి అవకాశం ఇవ్వలేదంటూ కోపంగా సమావేశాన్ని వీడి వెళ్లిపోయారు. అట్టహాసంగా ప్రారంభమైన Paris Olympics two thousand twenty four. అట్టహాసంగా ప్రారంభమైన పారిస్ ఒలింపిక్స్కు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆతిథ్యం ఇచ్చిన ఫ్రాన్స్ మళ్లీ వందేళ్ల తర్వాత ఈ పోటీలకు వేదికైంది. ఈసారి పోటీల్లో పురుషులతో దాదాపు సమానంగా మహిళా అథ్లెట్లు ఉండడం విశేషం. అథ్లెట్లలో ఐదు వేల ఆరు వందల ముప్పై మంది పురుషులు, ఐదు వేల నాలుగు వందల పదహారు మంది మహిళలు ఉన్నారు. అందుకే దీనిని ఒలింపిక్స్ చరిత్రలో లింగ సమానత్వం సాధించిన తొలి టోర్నీగా ఒలింపిక్ కమిటీ పేర్కొంది. భారత్కు ఘన స్వాగతం. పారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో భాగంగా సెన్ నది తీరంలో నిర్వహిస్తున్న పరేడ్లో భారత్కు ఘన స్వాగతం లభించింది. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు, టేబుల్ టెన్నిస్ ఆటగాడు ఆచంట శరత్ కమల్ నేతృత్వంలోని ఇరవై నాలుగు మంది సభ్యుల బృందం పరేడ్లో పాల్గొంది. ఓవైపు చిరుజల్లులు కురుస్తున్నా లెక్క చేయకుండా కేరింతలతో అభిమానులు టీమిండియాకు స్వాగతం పలికారు. సెప్టెంబర్ ఐదు వరకు నియామకాలు పూర్తి చేస్తాం, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న డిఎస్సి పరీక్షల ఫలితాలను త్వరగానే రిలీజ్ చేస్తామని సీఎం సలహాదారుడు నరేందర్ రెడ్డి తెలిపారు. సెప్టెంబర్ ఐదు నాటికి నియామకాలు పూర్తి చేస్తామని ఉపాధ్యాయ సంఘాల జేఏసీ నేతలకు ఆయన హామీ ఇచ్చారు. బదిలీలు, పదోన్నతుల్లో చిన్న చిన్న పొరపాట్లను సవరించుకునేందుకు జిల్లా అధికారులకు ఆదేశాలిస్తామని తెలిపారు. ఏపీలో ఆగస్టు ఒకటిన పింఛన్ల పంపిణీ. ఏపీలో ఆగస్టు ఒకటిన పింఛన్ల పంపిణీ చేయనున్నారు. అయితే సెర్ఫ్ సీఈఓ కీలక ఆదేశాలు జారీ చేశారు. పింఛన్ల పంపిణీకి సంబంధించి గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులకు కీలక సూచనలు చేశారు. నిధులు జమ, విత్డ్రా, పంపిణీ వరకు ఉద్యోగులు సూచించాల్సిన సూచనల్ని పాటించాలన్నారు. పింఛన్ల పంపిణీ, సచివాలయ ఉద్యోగులకు మ్యాపింగ్పై కూడా సెర్ఫ్ సీఈఓ కీలక ఆదేశాలు ఇచ్చారు. కాంగ్రెస్ మద్దతు కోసం జగన్ కొత్త ఎత్తుగడ. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి అడిగితే జట్టు కట్టేందుకు రెడీ అవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా ఏపీలో పరిస్థితులు, శ్వేతపత్రాలపై వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు జగన్ ఇండియా కూటమికి దగ్గరవ్వాలనే ఆలోచనలో ఉన్నారన్న వాదనకు బలం చేకూరుతుంది. ఓవైపు తన సొంత చెల్లి ఓవైపు తన సొంత చెల్లి రాష్ట్రంలో పీసీసీ చీఫ్గా ఉండడంతో నేరుగా కాంగ్రెస్తో సంప్రదింపులకు జగన్ ఇష్టపడుతున్నట్లు లేరనే చర్చ జరుగుతోంది. జగన్ ప్రశ్నకు షర్మిల ధీటైన సమాధానం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై A P C C chief Y S Sharmila Reddy fire అయ్యారు. ఏపీ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి షర్మిల తన సొంత అన్నాన్ని కూడా చూడకుండా జగన్పై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. ఏపీసీసీ చీఫ్ హోదా చేపట్టాక తన మాటలకు మరింత పదును పెట్టారు. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలపై సొంత అన్నపైనే షర్మిల ఎదురుదాడికి దిగారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ న్యూస్.